యేసు ప్రభు కాపరి నాకు వాసిగా స్తుతించేదన్. యేసు గొర్రె పిల్లను పోయెదను తన వెంట. యేసు ప్రభు కాపరి నాకు వాసిగా స్తుతించేదన్. యేసు గొర్రె పిల్లను పోయెదను తన వెంట. పచ్చిక పట్లకు మచ్చికతో నడుపున్, స్వచ్ఛ జలము చెంత నిచ్చును విశ్రాంతి. పచ్చిక పట్లకు మచ్చికతో నడుపున్, స్వచ్ఛ జలము చెంత నిచ్చును విశ్రాంతి. ముందు ముందు వెళ్ళుచు పొందుగా రక్షించు నన్ను. తన మాధుర్య స్వరంబున తనివి తీర్చును. ముందు ముందు వెళ్ళుచు పొందుగా రక్షించు నన్ను. తన మాధుర్య స్వరంబున తనివి తీర్చును. యేసు ప్రభు కాపరి నాకు వాసిగా స్తుతించేదన్. యేసు గొర్రె పిల్లను పోయెదను తన వెంట. మరణపు లోయ ద్వారా సరిగా నడిపించును. అడవి భయములెల్లా ఎడబాపి రక్షించున్. మరణపు లోయ ద్వారా సరిగా నడిపించును. అడవి భయములెల్లా ఎడబాపి రక్షించున్. హత్తి ఒత్తి కట్టి గాయలెంతో ఆదరించును. వింతగు ఆయన ప్రేమ సేవలో సంతోషింతును. హత్తి ఒత్తి కట్టి గాయలెంతో ఆదరించును. వింతగు ఆయన ప్రేమ సేవలో సంతోషింతును. యేసు ప్రభు కాపరి నాకు వాసిగా స్తుతించేదన్. యేసు గొర్రె పిల్లను పోయెదను తన వెంట.
శత్రుల ముందాహారం సంసిద్ధము జేయును. నా గిన్నె నిండించి పొర్లి పారజేసి. శత్రుల ముందాహారం సంసిద్ధము జేయును. నా గిన్నె నిండించి పొర్లి పారజేసి. కడిగి కడిగి శుద్ధి చేసి ఆత్మదానమిచ్చెను. వడిగా ఆయన సాయమున జయమున వెళ్ళెదను. కడిగి కడిగి శుద్ధి చేసి ఆత్మదానమిచ్చెను. వడిగా ఆయన సాయమున జయమున వెళ్ళెదను. యేసు ప్రభు కాపరి నాకు వాసిగా స్తుతించేదన్. యేసు గొర్రె పిల్లను పోయెదను తన వెంట.